జాన్సన్ బాబు ఏఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మరి ఈ నెల ఇరవై నుండి ముప్పై తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ హాస్టల్స్ అదేవిధంగా కస్తూర్బా కురుకులాలు మోడల్ స్కూల్స్ ఈ సమస్యల పైన విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడటము హాస్టల్లో నిద్రించడము వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కోసం పది రోజుల పాటు హాస్టల్ నిద్రలు చేపట్టడం జరిగింది ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో దాని అనంతరం ఈ నెల ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది ప్రధానంగా ఇప్పుడు విద్యార్థులతో మాట్లాడిన సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ హాస్టల్స్ మొదలుకొని పాఠశాలల వరకు చాలా సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి ప్రధానంగా విద్యార్థులకు పెండింగ్లో కాస్మెటిక్ ఛార్జీలు ఉన్నాయి మెస్ ఛార్జీలు ఉన్నాయి అదేవిధంగా ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జ్ పెంచలేనటువంటి పరిస్థితి ఉంది మెనుగు చూస్తే చాట చాటంత ఉంది మరి ధరలు చూస్తే ఆకాశాన్ని కండినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం కానీ బిల్లులు మాత్రం విడుదల కాని పరిస్థితి ఈ ధరలకు అనుగుణంగా మెస్ చార్జీలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలు ఉన్నాయి అదేవిధంగా ట్రంకు పెట్లు దుప్పట్లు గ్లాసులు విద్యార్థులకు ఏడు సంవత్సరాలుగా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్ కుక్కు అటెండర్ కమాటీ ట్విట్టర్ పోస్టులు భర్తీ చేయకోకుండా మరి కాలయాపన చేయకూడదు అందుకనే కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఈ సమస్యల పైన జిల్లాలో అనంతపురం జిల్లాకు సంబంధించి అన్ని హాస్టల్స్ కూడా నిర్ధరించారు ఆ సమస్యలు తెలుసుకున్నాం ఆరో తారీఖు కలెక్టరేట్ జయప్రదానికి జీపు కార్యక్రమానికి కూడా చుట్టాం ఈ అనంతపురం కేఎస్ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల దగ్గర నుండి నార్పల సింగలమల తాడిపత్రి గుత్తి గుంటకల్లు ఉరవకొండ రాయదుర్గం మీదుగా కళ్యాణదుర్గం అనంతపురం వరకు ఈ జాతర మూడు రోజుల పాటు కొనసాగుతుంది విద్యార్థులంతా కూడా జయపురాం చేయాలని చెప్పేసి ప్రధానంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం విద్యారంగ సమస్యల పరిష్కారానికై ప్రభుత్వ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవై తేదీ నుంచి ముప్పై తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో హాస్టళ్ల సందర్శన కార్యక్రమం చేపట్టడం జరిగింది హాస్టళ్ల సందర్శన కార్యక్రమం అనంతరం ఈ రోజు ఏఐఎస్ఎఫ్ అనంతపురం జిల్లా సమితి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఆగస్టు ఒకటో తేదీ నుంచి మూడవ తేదీ వరకు జీపు జాత కార్యక్రమాన్ని అనంతపురం నగరంలో కేఎస్ఆర్ కళాశాలలో మరి ప్రారంభించడం జరిగింది మరి చివరిగా మూడవ తేదీ ఆత్మకూరులో మరి ముగింపు కార్యక్రమం కూడా నిర్వహిస్తా ఉన్నాం ప్రధానంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అనంత దేశంలోనే అత్యంత కరువు జిల్లా అనేటువంటి అనంతపురం జిల్లాలో ఇప్పటికే గత ఏడు నెలల నుంచి ప్రభుత్వ హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు మిస్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నాయి అదేవిధంగా కాస్మాటిక్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్ లో ఉన్నటువంటి మిస్ ఛార్జ్లు కాస్మోటిక్ ఛార్జీలు విడుదల చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం అదే విధంగా ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి దాదాపు ఎస్సీ ఎస్టీ బీసీ మైన హాస్టల్ నూట పది హాస్టల్ పైబడిగా ఉంటే ఇరవై హాస్టల్ పైగా సిద్ధ వ్యవస్థలోకి చేరుకుంటున్నాయి అదే విధంగా దాదాపు అరవై హాస్టల్ అధ్యాభవల్లో నిర్వహిస్తా ఉన్నారు మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి ఇవాళ సిద్ధ వ్యవస్థలో గత యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల క్రితం కట్టినటువంటి బిల్డింగ్ లో ఇప్పటికీ పైగా విద్యార్థులు విద్య అభ్యసిస్తా ఉన్నారు మరి తక్షణమే నూతన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది రాష్ట్ర విద్యార్థులకు పెద్ద పెద్ద వేస్తానని చెప్పినటువంటి విద్యార్థులు ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇవాళ ఈ జిల్లాలో ఎక్కడైతే శిథిరా వ్యవస్థలో చేరుకున్నాయో ఆ శిథిరా వ్యవస్థలో చేరుకున్నటువంటి నూతన భవనాలు ఏర్పాటు చేయాలా హాస్టల్ విద్యార్థులకు మరమ్మతుల కోసం నిధులు అదే విధంగా గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేసిందో ఇవాళ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి అదే విధంగా డిగ్రీ పూర్తి చేసుకుంటే ఉన్నత చదువులకు వెళ్ళాలంటే ఇవాళ జూవ నంబర్ డెబ్బై ఏడు విద్యార్థులకు శాపంగా మారింది తక్షణమే జూవో నంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జూనియర్ కళాశాలలో యూనివర్సిటీలలో ఖాళీగా ఉన్నటువంటి భోజన భోజన పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వ బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టళ్లలో ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్ కుక్కు అటెండర్ కమాటీ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఈ ప్రధానమైన డిమాండ్ల చేత ఏఎస్ఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో జీపు జాతర కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం ఈ జీపు కార్యక్రమం అనంతరం కూడా ಆಗಸ್ಟ್ ಆರೋ ತೇದ ಅನಂತಪುರ ಜಿಲ್ಲಾ ಕಲೆಕ್ಟರೇಟ್ ಕಾರ್ಯಾಲಯ ಮಧ್ಯ ವೇಲ ಮಂದಿ ವಿಧ್ಯಾರ್ಲವರ್ಣ ಕಾರ್ಯಕ್ರಮ ನಿರ್ವಹಿಸ್ತಾ ಮೇಲೆ ಈ ಸಂದರ್ಭ